Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 132:5. యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను. ప్రియమైన వర్లరా, ఒక మొక్కుబడి అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక నిబంధన, ఒక వాగ్దానము, ఒక ప్రమాణము అనేది మనం చూస్తున్నాం. ప్రియమైన వర్లరా, దేవునికి ఒక మందిరము కట్టాలి. ఆ మందిరము కట్టేంత వరకు కూడా నేను నా ఇంట్లో ప్రవేశింపనని, నా మంచం మీద పరుండనని, నా కన్నులకు నిద్ర రానీయనని భక్తుడు సెలవిస్తున్నాడు. ప్రియమైన వర్లరా, ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే దేవుని మందిరము కట్టాలని భక్తుడైన దావీదు ఎంతగానో ఆశపడ్డాడు. ఆ మందిరము కొరకు ఎన్నో ఎన్నో సిద్ధపాటు చేశాడు ప్రియమైన వర్లరా. ఎందుకంటే దేవుని యొక్క నివాస స్థలము చాలా అందముగా ఉండాలి, చాలా ఉన్నతంగా ఉండాలి అని ఖచ్చితంగా దావీదు కోరుకున్నాడు. అందుకనే దావీదు కట్టలేకపోయినా తన కుమారుడైన సొలొమోను చేత దేవుడు కట్టించి ఉన్నాడు. చూడండి, ఈ మొక్కుబడి, ఈ నిర్ణయము, ఈ తీర్మానము అనేది చాలా ఉన్నతమైనది. మనము దేవుని చేసుకున్న ఏ మొక్కుబడైనా అది ఇచ్చేంత వరకు కూడా, అంటే చెల్లించేంత వరకు కూడా ప్రియమైన వర్లరా, దాన్ని మర్చిపోయేవారిగా ఉండకూడదండి. మొక్కుబడులు చెల్లించేవారిగా ఉండాలి. దేవునితో ఏ నిబంధన అయితే మనం కలిగి ఉన్నామో ఆ నిబంధన ప్రకారం నడిచేవారిగా ఉండాలి. దేవునితో ఏ ప్రమాణం, ఏ వాగ్దానం అయితే కలిగి ఉన్నామో ఆ ప్రకారం నడుచుకునేవారిగా ఉండాలి. దేవుని అందలి ఏ నిర్ణయము, ఏ తీర్మానమైతే చేసుకున్నామో ఆ తీర్మానానికి కట్టుబడి బద్దులుగా జీవించాలి. దావీదు అలాగే జీవించాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఒకసారి ఆలోచించండి. మీ జీవితంలో ఎన్నో మార్లు దేవునితో మొక్కుబళ్ళు చేసుకున్నారేమో, నిబంధన కలిగి ఉన్నారేమో, తీర్మానాలు చేసుకుని ఉన్నారేమో. మరి వాటి ప్రకారముగా నడుచుకోగలుగుతున్నారా? మరి ఎటువంటి విధానాన్ని కలిగి ఉన్నాము అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలండి. ఆనాడు హన్నా ఒక మొక్కుబడి చేసుకుంది. తన కుమారుడు మగపిల్లవాడు పుడితే పాలు విడవంగానే దేవుని సన్నిధికి ఇస్తానని, అలాగే ఇచ్చేసిందండి. కావున ఖచ్చితముగా దేవుని పట్ల ఒక బలమైన తీర్మానంతోనే ముందుకు కొనసాగాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.